రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ 14, 2025. Welcome to my channel. My channel Mukanda Ramesh channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా పోతున్నాయి తెలుసుకుందాం. ఇక్కడ 23 కేజీలు, 22 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూస్తే ప్రజెంట్ ఇప్పటివరకు ఆక్షన్ జరిగిన ప్రకారం అయితే 200 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140, 150, 160, 170 దాకా ఎక్కువగా అమ్మకాలు జరుగుతున్నాయి. కొద్దిగా క్వాలిటీలు ఉంటే 180, 190, 200 దాకా పోతున్నాయి. ఇప్పటివరకు అయితే 200 దాకా సూపర్ టాప్ వేసారు అమ్మకాలు. అలాగే ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 60, 70, 80 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే క్వాలిటీలు ఉంటే బాగుపోతున్నాయి. దోరలు ఉండి క్వాలిటీ ఉంటే విజయవాడ ఆ సైడ్ లాంగ్ పోతున్నాయి అమ్మకాలు. అలాగే క్వాలిటీ తక్కువ ఉంటే రేట్స్ తక్కువ పోతున్నాయి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.